కావాలని అనుకున్న దాంట్లో నేను మొదటోని. మరి Konda Surekha మేము ఆ రోజు ఆయన పేరే సూచించడం జరిగింది. మరి అలాగే మరి Konda Surekha గారు ఆయన మరి పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని, ఆయనకు నాకు మధ్యలో ఏమి వైరుధ్యాలు లేవు. ఇది ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగు మేము వరంగల్లో ఎంకే నాయుడు కన్వెన్షన్లో 10 గంటలకు పెట్టడం జరిగింది. మరి దాని కోసమే నిన్న నేను నా ఫామ్ హౌస్ నుంచి ఇంటికి నేరుగా రావడం జరిగింది. ఎందుకంటే నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అది ఉంటుంది, నాకు బాగా అలవాటు. అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మీరు చూసిండు, మీరు వచ్చిన తర్వాత లేచే ముఖం కడుక్కొని వచ్చిన.
ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ ఉన్నారు సార్? మంత్రి గారు ఎక్కడ ఉన్నారు? నిన్న రాత్రి సుమంత్తో బయలుదేరారు కదా, ఎక్కడికి వెళ్ళారు?
మంత్రి గారు హైదరాబాద్లో ఉన్నారో మీకు పైకి పోయి దాకా చూసిరండి, నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు,
వరంగల్కి వస్తారు.
వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆమెది అది, నాది కాదు. వరంగల్లో మళ్ళీ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, కంపల్సరీగా నాకు ఎమ్మెల్సీ ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న 140 తక్కువ ఉన్నప్పుడు మరి ఎమ్మెల్సీ చేయడం జరిగింది. మరి దానికి 270 ఓట్లు ఎక్కువ వేయించిన నేను. చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్కు ఒక రౌడీకి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించారు.
అసలు ఈ సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది సార్?
దాని తర్వాత
ఎందుకు సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది? ఎందుకు ఇదంతా? అంటే కొంతమంది
నాకు ఏ ఎపిసోడ్ నాకు తెలియదు. ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను నిజాటికి సెక్రటరేట్ గేటు కాడికి పోలే ఎన్నడూ కూడా. సరే మీరు కావాలితే అన్న నుంచి లైవ్ తీయండి, నేను ఎన్నడూ పోను. నేను Konda Surekha గారి చాంబర్కు రాత్రిపూట పోయి నేను వాస్తు చూసి వచ్చిన. వీడ కూర్చోండమ్మా, ఈ నుంచి మాట్లాడండి అని వాస్తు చూసి వచ్చిన తర్వాత ఇయాటి Konda Surekha చాంబరులకు ఇప్పటికీ పోలే నేను. నమ్ముతారా? ఇది నమ్ముతారు కదా, నేను పోలే.
కానీ నిన్న
నేను ఎవ్వరి ఛాంబర్లకు పోను. ఏమన్నా అవసరం ఉంటే రేవంత్ అన్న ఇంటికి పోతా, లేకపోతే ఉత్తమ్ ఇంటికి పోతా, బయట ఇంటికి పోతా, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడొస్తా, అంతే తప్ప నేను చక్కగా నేను ఇంత సెక్రటరేట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు లోపల ఎట్లున్నది అనేది కూడా నాకు తెలియదు.
నిన్న సుస్మిత
ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన వెంబడి పోయేది, ఎందుకంటే ఆయన కార్లో కూర్చోబెట్టుకునేది కాబట్టి నేను పోయేది, అంతే.
నిన్న సుస్మిత పటేల్ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు.
కానీ నిన్న మీ కూతురు సుస్మితా పటేల్
అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల మిగతా వాటి పట్ల పాజిటివ్గా ఉన్నప్పటికి కూడా వీళ్ళ వల్లనే వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది, మా కుటుంబానికి ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఇట్లా జరగవచ్చా అని బాధపడ్డారు.
ఇప్పుడు మీరు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఆలోచించాలి. నా బిడ్డ ఈరోజు లండన్లో ఉండే, నేను ఎందుకంటే ఆన్నే చదివిస్తున్నా నా మనవరాలను. నా కూడా మా చిన్న పటేల్ కూడా లండన్ పోతున్నాడు. మా అల్లునికి ఆడనే వ్యాపారం పెట్టించిన, లండన్లో సెక్యూరిటీ ఉంటుందో ఉండదో అని. మరి మీరు ఒకటే ఈ క్వశ్చన్ ఏదో పాపం కవిత గారిని అడగాలి. అమ్మ నిన్న అమెరికా నుంచి పట్టుకొచ్చింది మీ నాయన, పాపం ఆయన ఫోటో పెట్టలేదు, మరి కోటి రూపాయలు అది చేసిండు, మీకు మంత్రి పదవి ఇచ్చిండు, మీకు మరి ఎంపీ ఇచ్చిండు, ఎమ్మెల్యే ఇచ్చిండు అని వారిని అడగాలి. నా బిడ్డకి ఏం పదవి లేదు, అది ఏ పార్టీ మనిషి కాదు, దానికి స్వేచ్ఛ ఉంది, ఏం మాట్లాడిందో కూడా తెలియదు. ఇప్పుడే నేను ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు. మీరు నమ్ముతారా? కంపల్సరీ నమ్ముతారు. ఎందుకంటే నేను మొన్నటి వరకు 2000 ఫోన్ పెట్టుకునేది, ఈ మధ్యలో అదేదో యాపిల్ ఫోన్ వస్తే తీసుకున్నాను. నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా చూడాలి అంటే నాకు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి చెప్పాను, కొండా సుస్మిత .com ఏదో కొట్టి చూడు, చూస్తే తెలుస్తుంది అని చెప్పిండ్రు. అంతలో మీరు వచ్చిండ్రు, మిమ్మల్ని బయట ఊకోబెట్టుడు భావ్యం కాదు అని నేను మొదలే బ్రష్ చేసుకొని బయట నిలబడి ఉన్నారు ఇద్దరు ముగ్గురు అన్నారు.
అంటే
ఎందుకంటే నాకు వరంగల్ పత్రికా విలేకరుల మీద ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే నన్ను పైకి తీసుకొచ్చింది వాళ్ళే, నా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే, మళ్ళీ నా వెనుకుండేది కూడా వాళ్ళే. ఇప్పుడు
క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్ మంత్రి గారు పోతారా? ఇక్కడ
నాకు మీరు ఒకటే, నేను క్యాబినెట్ మెంబర్ని కాదు కదా.
మీరు కాదు, మంత్రి గారు పోతారా? మంత్రి గారు కావు అంటే మళ్ళీ ఇక్కడ మీటింగ్ ఉందండి.
అరే మనీ మీరు, నేను ఈడున్నా, ఇప్పుడే లేచిన, నేను ఇంతకు ముందే లేచిన. అది మనోళ్ళు వచ్చి TV9 ఎవరు వచ్చింది ముందు
TV9 పెద్ద.
పెద్ద ఇష్యూ, మళ్ళీ పెద్ద ఇష్యూనైనా మళ్ళీ వీళ్ళను నేను గేటు బయట నిలబెట్టేది ఉంటే చూసేటోళ్ళకి గలీజ్ ఉంటుంది అని, గలీజ్ ఉంటుంది అనే ఐడియాతోనే వచ్చినాక మొదలు చాయ్ తాగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా.
సరే, మన
నేను రెండో చాయ్ తాగినా, మీతో మాట్లాడుతున్నా.
సార్ సార్ ఇప్పుడు సుమంత్కు మనకు అంటే మీకున్నటువంటి మీ కుటుంబానికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటనుకోవచ్చు?
ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలందరూ నా రిలేషనే. ఈరోజు కూడా చెప్తున్నా, నేను నాకు రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ పెళ్ళిళ్ళకి కూడా పోను. ఎందుకు పోతే టైం మీద ఆడికి వస్తాడు అని, అంటే సెక్యూరిటీ ముఖ్యం కాబట్టి మేము పోము. మీరు అన్నిటికన్నా ఎప్పుడైనా గమనించిందో లేదో, Konda Surekha గారు నేను ఒక కార్లో తిరగము, మీరు గమనించింది లేదు, ఒక కారులో ఇంతవరకు తిరగలే. ఎందుకంటే మాకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, అన్నా ఏమని, ఒకదాంట్లో తిరగద్దు మీరు, ఒకరు పోయినా ఒకరు ఉండాలి, ఒకరు పోయినా ఒకరు ఉండాలి, కాబట్టి మీరు తిరగద్దు అని అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను తిరగా. మీరు చూసి నా బండ్లో కూడా రాను, ఆ మీటింగ్లు పెట్టిన కాడికి రాను. ఆ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ నేను అటెండ్ కాను ఎప్పుడు కూడా. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఆ మీటింగ్ నేను అస్సలే అటెండ్ కాను. మళ్ళీ తెల్లారి మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా, ఎందుకంటే ఆమెకుండే ఇంపార్టెన్స్ ఆమెకు ఉంటుంది.
సార్ ఇదంతా ఓకే. ఇప్పుడు కొన్ని అంటే నిన్న మీ కూతురు సుస్మితా పటేల్ ఒక సంచలన ఆరోపణలు చేశారు. అంటే కొంతమంది రెడ్లు, వేం నరేందర్ రెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, బ్యాక్ అండ్ సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళంతా కలిసి మమ్మల్ని బీసీ బిడ్డగా మా మదర్ టార్గెట్ చేశారని చెప్పారు.
ఇప్పుడు రేవంత్ అన్న మా ఇంటికి 3 సార్లు వచ్చిండు, నేను టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్కుల కోసం నా ఇంటికి వచ్చినాడు 20 ఏళ్ళ క్రితం, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? వేం నరేందర్ రెడ్డి కొండమురికి నమస్తే పెట్టాలని చాలాసార్లు ప్రతి ఫంక్షన్ హాల్లో మరి ఏదైనా వివాహం పోయినప్పుడు చూసిండు. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? నాకు మొన్న నిలబడ్డాడు అని 2000 ఓట్లు వచ్చినాయి. నేను టార్గెట్ అంటూ Konda Muraliని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు. నాకు ముందుగానే టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీడుకున్నా. దయచేసి నాకు ఒకరు టార్గెట్ కాదు, వాళ్ళు నాకు టార్గెట్ కాదు, నా రేంజ్ కూడా కాదు. ఇక నేను అంతకన్నా ఎక్కువ చెప్పలేను, ఎవరికి ఎవరు కాదు. నేను మీరు చూసిండ్రు, మీ అందరు కొందరు పాతోళ్ళు, కొందరు నా మీద రాయన్ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ మర్యాద ఇస్తున్నా. నేను మీ ఉదాహరణకు శ్రీనివాస్ రెడ్డి మన నేనే ఇప్పించినప్పుడు సాక్షిలో శ్రీధర్ రెడ్డి బామ్మర్ది అని పిలుస్తా. ఇప్పుడు భార్య బామ్మర్ది అని నువ్వే చూసుకోవాలిరా అని పిలుస్తా. ఇప్పుడు లీజ్ చేసేటప్పుడు ముంగట ఉండాలిరా బామ్మర్ది అని నేను అంటున్నా. ఇక నాకు టార్గెట్ ఏంటి? లేదు, నాకు టార్గెట్ అంటూ ఒకటి లేనే లేదు.
సార్, ఈ గ్యాప్ను ఫిల్ చేసుకోవడం కోసం అంటే
అంటే మీ
ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
కొంచెం గ్యాప్ అయితే జరిగింది కదా.
రాజకీయ అనుభవంతో, ఈ రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏం చేయబోతున్నారు మీరు?
ఎట్లా అధిగమిస్తారు?
నేను అన్న దగ్గరికి పోతా, కంపల్సరీగా మాట్లాడతా. అన్న నేను దూరం కాదు, కంపల్సరీ మాట్లాడతా. దయచేసి నన్ను మొదలే మీనాక్షి నటరాజను అమ్మ చెప్పింది, నువ్వు మీడియాలో మాట్లాడద్దు, మీరందరూ ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవలసి వచ్చింది. రేపు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసినమ్మా అని, మీరే మాట్లాడద్దు నువ్వు అసలే అని చెప్పింది. నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, నేను ఎవరి గురించి నేను మాట్లాడా. మీరు చెప్పండి, మామిడి తోట బాగున్నదా అని అడగండి చెప్తా. మీ బెల్జియం మిలిన కుక్కలు ఎట్లున్నాయని అడగండి చెప్తా. ఇంతకన్నా ఇంకా నేను ఎక్కువేం చెప్పలేను.
అంటే మీరు ఆషామాషి వ్యక్తి ఏం కాదు సార్, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, కాంగ్రెస్ పార్టీ లోపల మీకంటూ ఒక ఇమేజ్ ఉంది. అంటే ఒక క్యాబినెట్ మినిస్టర్ ఇంటికి ఈ రకంగా పోలీసు వాళ్ళు రావడం అంటే మీ పర్సనల్ ఓఎస్డీ అయినప్పటికీ కూడా అది మీకు ఎట్లా అనిపిస్తుంది? ఒక రాజకీయ అనుభవం తీరు అది కరెక్ట్ అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
నేనేం చెప్తున్నా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా నాకు తెలియదు. నాకు ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా నాకు తెలియదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు తెలియదు.
తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ అన్ని వివరాలు వివరించి చెప్తా తప్ప ఇప్పుడు నేను అమ్మ చెప్పిన దాన్ని వినాలే. ఎవరు? మీనాక్షి అమ్మ చెప్పిన దాన్ని వినాలే. నాతోని మా బీసీ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు మరి ఆయన కూడా చెప్పిండు, ముళ్ళ నాను ప్రెస్ ముంగడికి పోవద్దు మహేష్ అన్న చెప్పిండు. అందుకే నేను ప్రెస్ ముంగడికి కూడా మీరే లిస్ట్ రాసుకురండి అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను వస్తాను కూడా అనలేదు. అంటే నా పద్ధతి అంతే ఉంటుంది. మాట ఇస్తే తప్ప కాబట్టి నేను ఆ రోజు ఆడ కట్టించి ఇచ్చిన అంతే తప్ప నాకు స్వతహాగా ఇంతవరకు ఏం తెలియదు. నేనుంటే రేవంత్ అన్నతో మాట్లాడుకుంటా, రేవంత్ అంతా నా మాట వింటాడు, ఆయన మాట నేనింటా. ఒకవేళ తప్పు ఒప్పులు ఎవరైనా మాట్లాడినా కూడా దాన్ని సెట్ చేసేస్తాను. ఓకేనా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.